ప్రస్తుతం మనతో పాటు ఆ, నిరుద్యోగులు ఉన్నారు. గ్రూప్ వన్ ఆస్పిరెంట్. మీరు ఎన్నో ఆ, సమావేశాలు, అలాగే ఇందిరా పార్క్ దగ్గర కావచ్చు, ఓయూలో కావచ్చు, ఎన్నో విషయాల ధర్నా చేశారు కదా. ఈరోజు తీన్మార్ మల్లన్నను కూడా ఇందిరా ఏమంట ప్రెస్ క్లబ్ లో అడ్డుకోవడం అనేది జరిగింది. ఎందుకు అడ్డుకోవడం అనేది జరిగింది?
అన్న తీన్మార్ మల్లన్న అడ్డుకోలే, మా ఆవేదనను ఆయనకు చెప్పినాం. ఇప్పుడు రోజు మీ మీకు చెప్తున్నాను, మీరు మైకులలో తీసుకుంటున్నారు, మీడియాలో చూపిస్తున్నారు. కానీ చేయాల్సింది ఎవరన్నా అధికార పార్టీ. మనకి ఇంట్లో ఏదన్నా అవసరం వస్తే తల్లిదండ్రులుగా తీర్చేది పిల్లోడికి, అట్టనే ప్రజలకు కష్టాలు వస్తే తీర్చాల్సింది ప్రభుత్వం. వారి ప్రభుత్వంలో భాగస్వాములు. వారి ప్రభుత్వంలో ఏ విధంగా భాగస్వాములు లేరు? ఒక నిరుద్యోగాల తరపున ఎన్నుకోబడిన ఒక graduate M L C Congress party ticket ఇస్తే గెలిచిర్రు. వాళ్ళు congress పార్టీకి రిజైన్ చేసిర్రు. కానీ నిరుద్యోగుల వల్ల వచ్చినటువంటి ఒక పదవిని రిజైన్ చేయలే కదా. వాళ్ళు మా తరపున మాట్లాడాలి కదా. అన్ని అంశాలు మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ఓటు ఎవరు వేస్తే గెలిచినవో వాళ్ళ విషయం మాట్లాడట్లేవు కదా అన్న, మా కష్టాలు ఉన్నాయి అంటున్నాం. మీరు ఆ రోజు ట్వంటీ నైన్ జియో గురించి కొట్లాడేటప్పుడు మీరు చేసినటువంటి రిపోర్టింగ్కు మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మాకు తెలుసు అన్న. పోలీసులు ఉరికిస్తుంటే ఆయన చేస్తుంటే వచ్చిండా అన్న? రాలే కదా. కనీసం పదిహేను రోజులు కొట్లాడిన రోడ్ల మీద ఉరికించుకుని ఉరికి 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 లాస్ట్ బండి సంజయ్ అన్న వచ్చిండు. ఎగ్జామ్స్ అయిపోయినాయి, అవకతవకలు జరిగినాయి, కోర్టుల కేసు, ఏ కేసు కన్నా పైసా సాయం చేసిండు. ఈయన లీగల్ ఫైట్ ఎందుకు చేయడన్నా? ఊరికే మైకుల మీద వచ్చి ఈడొక ఆయన బీసీ బీసీ వాదం అంటున్నాడు, అందరు బీసీలు అంటారు, తీన్మార్ మల్లన్న అన్నాడు. ఏమన్నా నేను పెడితే వచ్చిన జనం లేరు, ఊరికే వాదం వాదం అని ఎవరిని మోసం చేయడానికి? నువ్వు నిజంగా వాదం అంటే నీ ఎమ్మటి వీళ్ళు ఎంత ఎందుకుంటారు? వాదం అని చెప్పి మోసం చేస్తావు. ఒక కేసు ఏవా సుప్రీంకోర్టులో, హైకోర్టులో ఒక కేసు ఏవా, ట్వంటీ నైన్ జియో గురించి కేసు ఏవా? ఈ ఈ పిల్లలకు నల్ల వంద మంది ఉద్యోగాలు ఆగినాయన్న. వాళ్ళు పాపము తిని తినక అడుగుతున్నారు, రోడ్ల పండి తిరుగుతున్నారు. ఈయన బీపీడే చేసినాడు, ఈయన ఎందుకు ప్రశ్నించాడన్న? ఈయన బీపీ ఈయన ప్రశ్నించేటైనా పరిష్కారం ఉండదు.
ఓకే, ఆయన ప్రశ్నించే గొంతు కదా.
ఆ ప్రశ్నించకూడదు, ఇప్పుడు ప్రశ్నించట్లే. నిరుద్యోగుల అంశాలను పక్కన పడేసి వేరే ప్రశ్నిస్తున్నాడు. ఇది ట్వెల్వ్ టు వన్ మాది, ఆయనది లెవెన్ టు ట్వెల్వ్. మరి టూ లెవెన్కి రాక ఏం చేసిండు, ఎక్కడ ఉన్నాడు? ఆయన గురించి మేము మాట్లాడడం చాలా తగ్గి వేస్ట్, చాలా చాలా వేస్ట్.
అంతేనా?
ఒకటే చెప్తున్నావు, నువ్వు నిన్ను నువ్వు అందరినీ ప్రశ్నిస్తున్నావు. ప్రశ్నించేటప్పుడు లకారాలు ఎత్తుకుంటావు, అన్ని ఎత్తుకుంటావు. ఆ నుంచి రవితి వరకు మేము అట్లేం అడగలేదు, మా బాధ నీకు ఎల్ల ఎల్లగక్కినాం, చెప్పినాం. దీనికి నువ్వు కవితక్క మనుషులని అది ఇది అంటే మంచిగా ఉండదు. మరి నువ్వు బీసీ వాదాన్ని మోసం చేయడానికి రేవంత్ రెడ్డి మనిషివా? రేవంత్ రెడ్డి మనిషివా చెప్పు. నువ్వు రేవంత్ రెడ్డి మనిషివా అయితే నువ్వు అట్లా మనిషివే అందరికి అదే రంగు పూస్తావా? నువ్వు లంగవైతే మేము లంగలవా? నువ్వు లఫంగి అయితే మేము లఫంగిలవా? నువ్వేదో నువ్వు శుద్ధపూసం అయితే మేము శుద్ధపూసమే. నువ్వు ఆ లఫంగి శకలు చేస్తే మమ్మల్ని అదే లెక్కలేస్తాం. పచ్చ కవర్లోనికి లోకం పచ్చగా కనిపిస్తుంది అంతే.
ఓకే, అది ఇప్పుడు నిరుద్యోగుల వన్ ఇయర్ అయిపోయింది కదా, జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసి, ఇది ఏంది దానిపైన మరి?
ఏం లేదన్న వట్టిది, జాబ్ క్యాలెండర్ లేదు, ఏది లేదు. ఇగో వీళ్ళన్ని అబద్ధాలు, మా కాడ ఏది లేదు, అది లేదు, మేము నిరుద్యోగులను మేము హామీ ఇవ్వలేదు, రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో అనలేదు అని అంటున్నారు. ఇంకో ప్రియాంక గాంధీ గారు థర్డ్ డిక్లరేషన్ వాళ్ళు ఇచ్చిన సోషల్ మీడియా అది అన్న evidence, Congress social media evidence ఇది ఒకటి. మేము అంటున్నాం, మీరు చెప్పేటటువంటి స్టేట్మెంట్లు అద్దెంకన్నకు రెండు లక్షల ఉద్యోగాల గురించి తెలియదు, బల్మూరి వెంకటకు తెలియదు, దాని తర్వాత మానవతరాయకి తెలియదు, రేవంత్ రెడ్డికి తెలియదు, శ్రీధర్ బాబుకు తెలియదు, ఉప ముఖ్యమంత్రికి తెలియదు. మీరు ఆ రోజు గెలవడం కొరకు అసలు గెలుస్తాం గెలవని అయోమయంలో ఉండి మీరు మీరు ఏం హామీలు ఇచ్చిర్రో మేనిఫెస్టోని చదువుకుర్రో చదువుకోలేదు. ఇప్పుడు అన్ని ఆధారాలు పెడుతున్నాం. ఒకసారి అభయహస్తం మేనిఫెస్టో, యూత్ డిక్లరేషన్ చదువుకొని ప్రెస్ ముంగటికి వచ్చి మాట్లాడరని చెప్తున్నాం.